ఒక కారణం, ఒక జైలు జీవితం, ఒక రిమాండ్, ఓ పద్నాలుగు రోజులు. ఇలా మొదలైన ప్రయాణం ఎటు మలుపు తిరుగుతుందో అర్థం కాకుండా సాగుతూ ఉంది. ఎట్లా అంటే, సి ఫర్ ఎగ్జాంపుల్, ఓ వైపేమో రాజమండ్రి సెంట్రల్ జైల్లో అంబటి గారు, ఇటువైపేమో కుటుంబంతో సహా ఇంట్లో ఉంటే జగన్ గారి పరామర్శ. సో ఈ రెండిట్లో ఏం జరిగిందంటే, రాజమండ్రిలో పులి సంచారం చేస్తుంది. పులి తిరుగుతుంది కదా అని చెప్పేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినా లేకపోతే ఇంకేమైనా ఆంక్షలు విధించినా జనాలు అయితే బయటికి రావట్లేదు ఆల్మోస్ట్. అలా అని రాజమండ్రిలో దిగి వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళడానికి కూడా చాలామంది జంకుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అంబటి గారిని కలవడానికి ఎవరు వెళ్ళట్లేదు, ఆయనకు ములాఖత్ ఎవరు వేయట్లేదు. అదొకటి. పోనీ ఆ కుటుంబ సభ్యులు వెళ్ళి ములాఖత్ వేసిన, ములాఖత్ ఎందుకు వేస్తారో తెలుసా? లోపల జైల్లో వాళ్ళకు కొన్ని అవసరాలు ఉంటాయి, ప్రతిదీ అందరితో పంచుకోలేరు. కొన్ని కొన్ని పర్సనల్స్ ఉంటాయి, భార్య పిల్లలు వీళ్ళతో మాత్రమే చెప్పుకునేవి కొన్ని ఉంటాయి. ఆ అవసరాల నిమిత్తం వీళ్ళు వెళ్ళి కలుస్తారు, రెండు రోజులు పర్మిషన్ ఇస్తారు అంతే, అంతమించి ఎక్కువ ఏమి ఇవ్వరు. వారంలో ఒక వారం ఏమో పులి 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 అని అయిపోయింది. పోనీ ఇదిగో ఈ వారంలో ఇంకొక రోజన్నా మిగిలింది, మేము వెళ్తున్నాం, మేము కలవాలనుకుంటున్నాం అంటే వద్దు వద్దు మీరు ఎవరు ఎక్కడికి వెళ్ళకండి, జగన్ గారు వస్తున్నారు మిమ్మల్ని చూడడానికి, మీరు ఇంట్లోనే ఉండండి అని ఇదొకటి. సో అక్కడ లాక్ అయిపోయాడు అనమాట మనిషి. సో ఇట్లా ఈ వన్ వీక్ అంబటి గారికి ములాఖత్ లేకుండా పోయింది. సరే పోతే పోనీ, అట్లీస్ట్ ఇక్కడ పరామర్శ అన్న బాగా సాగిందా? జగన్ గారు వచ్చారు, జగన్ గారు వస్తున్నారంట, జగన్ గారు వస్తున్నారంట, ఎక్కడి నుంచి వస్తున్నారు? అక్కడెక్కడి నుంచో వస్తున్నారు, తాడేపల్లి నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచో. మరి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి లారీ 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 లారీలు జనాలను తీసుకురావాలన్నా, పోనీ మా జగన్ అన్న ఎక్కడికి వెళ్తే మేము కూడా వెళ్ళాలన్న ఉత్సాహం వాళ్ళల్లో ఉన్నా వాళ్ళు వస్తే సరిపోయేది. కాకపోతే ఇక్కడ వీళ్ళేమనుకున్నారు పార్టీ నేతలు, మనం అధికారంలో లేం కదా, ఇప్పుడు అక్కడి నుంచి లారీలు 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 తెచ్చే కంటే ఇక్కడిక్కడిక్కడ ఉన్న వాళ్ళని ఏదో రకంగా సర్ది చెప్పేసి మళ్ళీ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళని పంపించేసి మళ్ళీ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అనుకున్నట్టుగా వీళ్ళని పరామర్శించినట్టు ఉంటుంది అని బాగానే ఉంటాయి అనుకున్నారు. సరే ప్లానింగ్ అయితే నీట్గా షెడ్యూల్ చేశారు, రోడ్డు మ్యాప్ షెడ్యూల్ చేశారు. ఆయన కూడా ఆనందం తట్టుకోలేక బయలుదేరారు. ఆయనతో పాటు వెంబడే వచ్చి మేము ఎవరు వెంట ఉండాలి చెప్పండి అని అడిగే వాళ్ళు కూడా మీరు జై పలానా జగనన్నతో ఉండాలి, ఆయన వెనకాలే తిరగాలి, జై జగన్ అనాలి, సాయంత్రానికి మీరు అక్కడ అందరూ నిలబడితే తలా ఇంత డబ్బులు ఇస్తాము, ఇంత అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పి జనాలను తీసుకొచ్చారు. నవ్వు ఇక్కడ జరిగింది అసలు పొరపాటు. మేబీ వీళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందా లేదా అనే తర్వాత సంగతి, కానీ వార్తలు వస్తున్నాయి కాబట్టి అట్లీస్ట్ ఇక మీదట మిగతా రాజకీయ నాయకులు అలర్ట్గా ఉంటారని నేను చెప్తున్నా. రాజకీయ నాయకులు మాత్రమే చేసే ఒక చిన్న వెర్రి పని ఏంటంటే, వెనకాల జెండాలు పట్టుకొని తిరిగే జనాల్ని అక్కడక్కడక్కడక్కడ సమకూర్చుకుంటూ ఉంటారు. నిజంగా డబ్బు అవసరం ఉన్నోడు, కష్టపడి పనిచేసేవాడు ఏం చేస్తాడంటే పొద్దున్న ఐదు గంటలకు లేచి టిఫిన్ బాక్స్ కట్టుకొని అడ్డా మీద నిలబడతారు. వాళ్ళకి డైలీ వచ్చే వేజెస్ వెయ్యి రూపాయలు ఐదు వందలే ఉన్నా అడ్డా మీద నిలబడితే ఒక మేస్త్రి లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళందరినీ ఎక్కించుకొని ఒక పని దగ్గర తీసుకెళ్ళి మధ్యాహ్నం అక్కడే తిని మళ్ళీ సాయంత్రం అక్కడ నుంచి వస్తారు. సంపాదించుకున్న దాంట్లోనే కొద్దో గొప్ప తినో తాగో పడుకుంటారు. కష్టజీవులు. వీళ్ళకి దొంగతనాలు ఇవన్నీ ఆలోచన రావు. ఎందుకంటే పొద్దున ఎప్పుడో వెళ్తారు, సాయంత్రం ఎప్పుడో వస్తారు. ఆ రెక్కల ముక్కల కష్టానికి పడుకుంటే కానీ నిద్రపోరు. ఆ ఒక్కడ కూడా నిద్ర వస్తో రాదో అని ఇంత తాగేసి పడుకుంటారు. మళ్ళీ పొద్దున్న లేస్తే యాజ్ యూజువల్ రొటీన్. సో దో దోపిడీలు దొంగతనాలు చేసే మూడు వీళ్ళకు ఉండదు, అంత థాట్స్ కూడా వీళ్ళకి రావు. మరి ఈ జనాలు ఎక్కడి నుంచి వస్తారంటే అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు. ఇప్పుడు మీరు కూడా చూడండి, బయటికి వెళ్తే వస్తూ ఉంటే ఊరికి అలా వైన్ షాప్ వెనకాల అలా చూడండి, ఏందో దేశం మొత్తం వాళ్ళకే తెలిసినట్టు పని ఉన్నట్టు ఇద్దరు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అండ్ అట్లా రోడ్డు మీద కూడా ఊరికే తిరుగుతూ ఉంటారు, గాలికి తిరుగుతూ ఉంటారు. ఏ పని ఉండదు, ఏదో ఒకటి చేయాలి, కానీ రోజు మాత్రం తాగడానికి తిరగడానికి డబ్బులు కావాలి. ఇలాంటి వాళ్ళు ఎంచుకునే మార్గం ఏంటంటే ఎవడో ఒక రాజకీయ నాయకుడు దొరకపోడా, ఆడు వెనకాల అటు ఇటు తిరిగితే ఎంతో కొంత ఇస్తారు అనుకుంటారు. వీళ్ళకే చిల్లర చిచ్చోర ఆలోచనలన్నీ ఉంటాయి. అండ్ మీరు గమనిస్తే గతంలో ఒక ఇన్సిడెంట్ చెప్తా. మోహన్ బాబు గారి ఇంటికి వాళ్ళ త చిన్నబ్బాయి తలుపులు తన్నుకుంటూ లోపలికి వెళ్తే ఆయనతో పాటు బౌన్సర్లు వచ్చారు, ఆయనతో పాటు మీడియా వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని జనాలు కూడా వచ్చారు. అండ్ మీడియా వాళ్ళ డ్యూటీలో వాళ్ళు ఉన్నారు, ఇదేంటి నా కొడుకు ఇలా చేశాడన్న ఇదిలో ఆయన ఉన్నాడు. అండ్ బౌన్సర్లు మాకు ఈమె ఏం డ్యూటీ చేయాలా అన్నట్టుగా బౌన్సర్లు ఉన్నారు. ఏం జరుగుతుందో చూడడానికి జనాలు కూడా వస్తారు. అయినా వీళ్ళల్లో ఇక్కడ ఏదో మంచి సిట్యువేషన్ జరుగుతుంది, ఇదే అదునుగా తీసుకొని వెనక నుంచి వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకోవాలన్నట్టు దొంగలు కూడా వస్తారు. మీకు తెలియదు అట్లాంటి విషయాలు. అందుకే గేటు తన్నుకొని లోపలికి జనాలు ఎప్పుడైనా వచ్చినప్పుడు అందరూ కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అండ్ what ever, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు పలానా ఇంటికి పరామర్శకు వెళ్తున్నాడు. ఇప్పుడు రాజకీయ నాయకుడు మా ఇంటికి వస్తున్నాడు, జగన్ గారు వస్తున్నారు అంటే ఆయన సతీమణి పిల్లలు అందరూ అక్కడ అటెండెన్స్ ఇవ్వాలి. వీళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో పనోళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా ఇట్లా ఉండాలి. ఎందుకంటే వాళ్ళలో ఒక సగం కోరిక ఉంటుంది, మా ఇంటికి జగన్ గారు వస్తున్నారంట, మేము దగ్గరికి వెళ్ళి కనీసం చెయ్యో ఇట్లా ముట్టుకోవాలి అన్న ఉత్సాహం. ఈ క్రమంలో ఏమైందంటే ఇంటిని గాలికి వదిలేసి వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. ఈయనతో పాటు వచ్చే కార్యకర్తలు చల్లగా ఉండండి, బాగుండండి, దీవిస్తున్నాను దీవిస్తున్నాను అని చెప్పేసి ఈ ప్రోగ్రాంలో వీళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళు తెచ్చుకున్న ఆ అద్దెకు తెచ్చుకున్న ఈ మనుషులు ఉంటారు చూసారా, వీళ్ళల్లో సడన్గా అంత పెద్ద ఇంటికి ఇట్లా వచ్చేసి వాళ్ళకి ఏదేదో కనిపిస్తుంది. ఇంతకుముందు అంటే వీళ్ళు ఎలాంటి పనులు చేస్తారు, మీ ఇల్లు కట్టక ముందు కన్స్ట్రక్షన్ పనులు చేస్తారు. అప్పటికి సామాన్లు రావు, ఏమి రావు, అసలు ఏమి ఉండదు, జస్ట్ ఏదో ఉన్నట్టు ఉంటుంది.
మీరు ఇల్లు కట్టి మొత్తం అద్దాల్లో సా సామాన్లన్నీ సర్దుకొని ఎక్కడ పడితే అక్కడ వెండి గ్లాసులు, ఇత్తడి గ్లాసులు, ఆ ప్లేట్లు, ఈ ప్లేట్లు, డబ్బులు, నగలు అన్నీ ఆడిడ పడేసి ఉంటా ఉంటే ఆ rich T V, rich tape recorder, rich అదో రిచ్ ఫ్రిడ్జో అన్నీ చూస్తే వాడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఇంకా లోపల ఏమున్నాయో చూద్దామని. బై హాల్లోనే ఇన్ని సామాన్లు ఉంటే ఇనపెట్టెలో ఇంకెంత విషయం ఉంటుంది. ఇదే అదనుగా తీసుకొని కనీసం ఇద్దరు ముగ్గురు మాట్లాడుకొని, ఒరేయ్ మనం దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ పని కానిద్దాం, నీకు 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 నాకు, నీకు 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 నాకు అని పంచుకుందాం అనే థాట్ ఉంటే, ఒక మా మంత్రి ఇంటికి వెళ్తే కనీసం ఒక ఇంత బంగారం అన్న దొరకదా, ఇంత వెండన్న దొరకదా, ఇంత క్యాష్ అన్న దొరకదా అన్న థాట్తోనే వాడు ఉంటాడు. ఈరోజు బంగారం ఎంత, ఒక ఉంగరం వాడు పట్టుకున్నా సరే రెండు లక్షలు మూడు లక్షలు. అలాంటిది వాళ్ళ ఇంట్లో కనీసం ఇంత బంగారం ఉంటుంది. సుమారు ఒక డెబ్బై తులాల బంగారం అని చెప్తున్నారు. మరి అంటే ఎక్కువ చెబితే ఇంకేం సమస్యలు వస్తాయేమని తక్కువ చెప్పుకొని ఉండొచ్చు, అండ్ తక్కువ చెబితే మరీ ఇంత తక్కువ అని ప్రిస్టేజ్ ప్రాబ్లం ఫీల్ అయ్యి కూడా ఉండొచ్చు, చెప్పుకోకపోయి కూడా ఉండొచ్చు. అండ్ బయట వచ్చే వార్తలు ప్రధానంగా మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ వెండి సామానో బంగారమో డబ్బో ఏదో ఒకటి పోయిన తర్వాత అవతల వాళ్ళు మాత్రం బాగానే ఉంటారు. కాకపోతే ఇక్కడ వీళ్ళదేంటి, మా ఇంట్లో బంగారం పోయింది అంటే జగన్ వస్తే బంగారం పోయింది చెప్పుకోలేరు, అదొకటి. అలానే జగనన్న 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 మీరు వచ్చిన ఇది దీంట్లో ఈ హడావిడిలో మా ఇంట్లో ఇదంతా పోయింది అని అడగలేడు. నిజంగా అడుగుతున్నాడా లేకపోతే నా విజిట్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటున్నారని ఆయనకు డౌట్లు వస్తాయి. అక్కడ సంబంధం చెడిపోయే అవకాశం కూడా ఉంది. మరి ఇంకేం చేయాలి? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామంటే ఎవరి మీద పెట్టాలి? సాక్షాత్ జగన్ మీదే పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటనకి పరోక్షంగా చేతులు పడడానికి వచ్చిన అల్లు అర్జున్ ఎలా అయితే కారణమో, ఇక్కడ కూడా అంతే, ఈ దొంగతనానికి పరోక్షంగా చేతులు పడడానికి వచ్చిన జగన్ కారణం అవుతాడు. సో ఈ రకంగా ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకున్న సిచ్యువేషన్ వీళ్ళదని చెప్పి వార్తలు వస్తున్నాయి. బట్ what ever, రాజకీయ నాయకులు ముఖ్యంగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ విన్నప్పుడైనా సరే అడ్డా మీద ఊరికే దొరికే ఈ గాలి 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 పీపుల్ అని తీసుకురాకుండా వాళ్ళ కార్యకర్తలని చెప్పుకోవడానికి కూడా మనకు ఒక రకంగా ఉంటుంది. ఎట్లాగో ఉంటారు, వాళ్ళ నీట్నెస్ ఉండదు, ముక్కు మూతి తోముకోరు సరిగ్గా, అది ఉంటా ఉంటారో లేదో తెలియదు, ఆ భాష తీరు తెన్ను బాడీ లాంగ్వేజ్ అంతా ఒక రకంగా ఉంటాయి కొంతమందివి. మీకేంటి మా జనాలు మా జనాలు మా జనాలు అని తిప్పేసుకుంటారు. అసలు అట్లాంటి వాళ్ళు ఓట్లు కూడా తీసుకోవడానికి కూడా ఇష్టపడరు కొంతమంది అయితే. ఇంకా చెప్పాలి అంటే పద్ధతి గల కార్యకర్తలు ఉంటారు, మీకోసం పనిచేసే వాళ్ళు ఉంటారు, కష్టపడి పొద్దున్న సాయంత్రం వరకు పనిచేసే వాళ్ళు ఉంటారు, పొలం పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, రైతులు ఉంటారు, డైలీ వేజెస్ తీసుకునే కూలీలు ఉంటారు పాపం, ఇంకా బోల్డంతమంది ఉంటారు. ఇట్లాంటి ఇట్లాంటి కార్మికులను వెనకాల తిప్పుకుంటే వాళ్ళని చూసినా అరే వాళ్ళ అబ్బా ఎంత చెమట చిందించే పర్ఫెక్ట్ మనుషులు, విలేజ్ పీపుల్ అన్న గౌరవం పెరుగుద్ది. పది మంది రైతులు వచ్చారంటే వాళ్ళ మీద గౌరవం పెరుగుద్ది. సింపుల్గా దొంగలు అంటే వేసుకుని వెళ్ళి ఇల్లు తిరిగి వాళ్ళ ఇంట్లో దొంగతనాలు చేయించి మీ దగ్గర డబ్బులు తీసుకొని. ఎందుకు ఇవన్నీ అవసరమా? ఎప్పుడైనా సరే మనం పది మందికి పని ఇస్తున్నాం, ఫ్రీలాన్సింగ్కి వస్తున్నారు అంటే బాగా గమనించండి. అండ్ ఇది రాజకీయ ఇన్సిడెంట్. నేను అందరికీ ఇళ్లలో ఉండే వాళ్ళకు కూడా చెప్పాలనుకుంటున్నా, ఫ్రీలాన్సింగ్ అనే పేరుతో కూడా ఈ మధ్యకాలంలో దొంగలు వస్తూ ఉంటారు. ఏమీ లేదు, చాలా సింపుల్గా మీ ఇంటికి ఈవెంట్ మేనేజర్ అనో లేకపోతే ఇంకేదో అనో ఇంకేదో అనో వస్తూ ఉంటారు. వాళ్ళంతా డైలీ పనుల కోసం వచ్చే వాళ్ళే, ఇల్లంతా ఊడ్చుకెళ్తారు. అండ్ నెక్స్ట్ ఆన్లైన్లో మీరు అప్లై చేస్తారు. ఇప్పుడు ఏంటంటే గంటకు పని మనిషి, మూడు గంటలకు పని మనిషి అని చెప్పేసి యాప్స్ ఉంటాయి. వాడు వస్తాడు, అదంతా క్లీన్ చేస్తాడు, వెళ్తాడు, ఎంతో కొంత సొమ్ము మీరు కట్టాలి. అది కూడా జెన్యున్గా చూసుకోండి, ఎందుకంటే అందులో చేరే వాళ్ళు కూడా కంపెనీలో దొంగలు ఉంటారు. వాడు లీడ్స్ ఇస్తాడు వీళ్ళకి, అంటే అంటే నీతిగా పని చేస్తామని అక్కడికి వెళ్తారు. వాడు వీళ్ళ ఐడి కార్డులు అవన్నీ తీసేసుకొని జాబ్లో జాయిన్ చేస్తారు. మీరేం చేస్తారు, యాప్ని ట్రస్ట్ చేసి వీళ్ళని ఇళ్ళల్లో పిలుచుకుంటారు. ఇంటికి వచ్చిన వీడేం చేస్తాడు, ఇల్లు ఊడుస్తాడు, దీంతో పాటు ఉన్నది కూడా ఊడ్చుకెళ్తాడు. తర్వాత అడగడానికి ఉండదు. ఆ కంపెనీని అడిగితే లేదండి ఇది ఫేక్ ఐడి అంటారు. ఎవరు ఏం చేయలేరు. ఒకసారి పోయిన తర్వాత నిజంగా నెత్తినోరు బాదుకొని ఏడవడం తప్పితే ఇంకో ప్రాబ్లం అనేది ఉండదు. కొంతమందికి ప్రిస్టేజ్ ఇష్యూస్ ఉంటాయి కంప్లైంట్ ఇవ్వడానికైనా, ఇంకొంతమందికి ఏమో బాధేస్తుంది, చెప్పుకోలేము, పంచుకోలేము, దిగమింగుకోలేము, అలానే మర్చిపోను లేము. ఇట్లాంటి సిట్యువేషన్స్ ఉంటాయి. సో ఏ పార్టీ నేతలైనా సరే కార్యకర్తలు అని మీరు ఆ ముసుగులో తెచ్చే మనుషులు ఎవరైతే ఉంటారో ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి, ఎందుకంటే రేపు రోజు మీ పరువు పోయే అవకాశం ఉంటుంది. Thank you so much.